Hi friends, welcome to Chennai Atta cooking. Chennai అత్త కుకింగ్లో ఇవాళ మనం వేరుశనగ లేదా పల్లీల చట్నీ ఎలా చేయాలో నేర్చుకుందామండి. ఈ చట్నీ ఇడ్లీ, దోశ, రవ్వ దోశ, మైసూర్ బజ్జీ వేటిలోకైనా చాలా రుచిగా ఉంటుందండి. ఈ చట్నీలోకి జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కరివేపాకు, తాలింపు కూడా వేసుకోవచ్చండి. మీ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే వేయట్లేదండి. ఈ చట్నీ మా ఇంట్లో ఇలాగే ఇష్టంగా తింటారు కాబట్టి నేను వేయట్లా. మీరు కావాలంటే దాంట్లో తాలింపు కూడా వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం.
ముందుగా ఒక బౌల్ వేరుశనగకాయలు తీసుకున్నానండి. ఇవి పల్లీలు కూడా అంటారు. ఇవి 200 గ్రామ్స్ తీసుకున్నాను. 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీరు తినగలిగేంత కారానికి పచ్చిమిరపకాయలు తీసుకోవచ్చు. ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు మినపప్పు, 5-6 వెల్లుల్లి రేకలు, కొంచెం చింతపండు నానబెట్టి తీసుకున్నానండి. సరిపడినంత ఆయిల్. ఈ చట్నీ తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. అది కొంచెం వేడెక్కాలి. అది వేడెక్కాక కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా కాగనివ్వాలి. ఆయిల్ కాగాక జీలకర్ర, మినపప్పు వేసి ఒకసారి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక ముందుగా చితకొట్టి పెట్టుకున్న వెల్లుల్లి రేకలు వేయాలి. ఇవి ఒక నిమిషం వేయించి పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి తుంచకుండా వేస్తే పేలి ముఖం మీద పడే అవకాశం ఉంటుందండి. అందుకని దాన్ని తప్పకుండా తుంచి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగనివ్వాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. ఇవి బాగా వేగిపోయాక దీంట్లోనే పల్లీలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా వేయించుకుంటూ బాగా సిమ్లో పెట్టుకొని వేయించుకుంటూ ఉండాలి. అది ఆపకుండా వేయించుతూనే ఉండాలి, లేదంటే అది మాడిపోయే అవకాశం ఉంటుంది. బాగా ఇది వేయించుకుంటూ దోరగా వేగిపోవాలండి. ఇలా లో ఫ్లేమ్లోనే వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు పల్లీలు బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని బాగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయాక దాన్ని కొంచెం మిక్సీ జార్లో, ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లో తీసేసుకొని మిక్సీ చేసి పెట్టుకుందామండి. ఇలా మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు దానికి తగినంత ఉప్పు, మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఇందాక చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను కదా, అది కూడా అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ షుగర్ వేసుకోవాలి. షుగర్ దేనికంటే పులుపుని బ్యాలెన్స్ చేయడానికి అన్నమాట. కొంచెం కొంచెం టేస్ట్ని కూడా ఇస్తుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో మిక్సీ చేసి పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఇలా మిక్సీ చేసి పెట్టుకున్నాను. దీన్ని ఒక బౌల్లో తీసేసుకోవాలి. అంతేనండి, వేరుశనగకాయ పచ్చడి రెడీ అయిపోయింది.